Chiranjeevi గారి బర్త్డే అనేటప్పటికీ ఒక బిగ్ సెలబ్రేషన్. అలాంటి సెలబ్రేషన్లో మరి యాక్టర్స్ అండ్ మిగతా వాళ్ళే కాకుండా సగటు అభిమానులు కూడా వచ్చి ఆ, మరి బ్లడ్ క్యాంప్లో పాల్గొంటూ ఉన్నారు. మరి బ్లడ్ అనేది కూడా ఇస్తున్నారు. అందులో ఒక పర్సన్ ఇప్పటివరకు చాలాసార్లు బ్లడ్ క్యాంప్కి వచ్చారు, బ్లడ్ డొనేట్ చేశారు కాబట్టి ఆయనతో మాట్లాడదాం. Hi sir, మీ పేరు?
Hi sir, శ్రీనివాస్ అండి.
శ్రీనివాస్ గారు.
సార్.
అండ్ చిరంజీవి గారి డెబ్బై పుట్టినరోజు, ఇది ఇప్పటికీ ఎన్నిసార్లు ఇచ్చారు మీరు బ్లడ్?
Yes sir. లెక్క పెట్టడం దాదాపు పది పన్నెండు సార్లు అయితే ఇక్కడ ఈ బ్లడ్ బ్యాంక్లో ఇచ్చాను సార్.
ఓకే.
నేను బయట అయితే రెగ్యులర్గా ఇస్తూ ఉంటాను. ఎందుకంటే నేను కూడా హాస్పిటల్ ఫీల్డ్లో వర్క్ చేస్తాను. ఎప్పుడు ఎవరికి బ్లడ్ అవసరం వచ్చినా ముందుగా స్పందిస్తాను. వీలైనంత వరకు మూడు నెలలు దాటగానే గుర్తుపెట్టుకొని ఎక్కడో చోట ఇస్తూ ఉంటాను.
యా
అవకాశం ఉంటే తప్పనిసరిగా అన్నయ్య బర్త్డేకి ఇక్కడికి వచ్చి మాత్రమే ఇస్తాను.
ఓకే.
ఎందుకంటే ఇక్కడ ఒక పండగ వాతావరణం ఉంటుంది. ప్లస్ అందరూ మన స్నేహితులు, సోదరులు అందరూ కలుస్తారు. సో ఈ పండగ వాతావరణాన్ని ఎంజాయ్ చేయడానికి వస్తాను. అదే టైంలో బ్లడ్ ఇవ్వడానికి కూడా ఇక్కడికి వస్తాము.
చిరంజీవి గారి మీద అంత అభిమానం ఎప్పటి నుంచి మొదలైంది?
అభిమానం అనేది ముందుగా అయితే తెలియదు సార్. స్వయం కృషి సినిమా చూసినప్పుడు, అంటే నాకు అప్పుడు దాదాపు ఒక పది సంవత్సరాలు ఉంటాయి. ఎందుకో ఒక తెలియని అభిమానం అట్లా కలిగింది. ఇంకా అది అలాగే అలాగే కంటిన్యూ అయ్యి వచ్చింది. అది ఎందుకు వచ్చింది అనేది మనకు తెలియదు. ఇప్పటికీ ఆ అభిమానం అలాగే కంటిన్యూ అవుతుంది. ఆయన అభిమానం సినిమా పరంగా కాకుండా ఆయన చేసే ప్రతి పనిలో ఇటువంటి సామాజిక అంశాలు కానివచ్చు, ప్రతి అంశం మీద అది అలాగే కంటిన్యూ అవుతుంది. మనం కూడా దాన్ని ఫాలో అవుతున్నాం. రీసెంట్గా జరిగిన సంఘటన ఏంటంటే, మా అబ్బాయికి మొన్న పద్దెనిమిదో పుట్టినరోజు అయిపోయింది. సో మన జనరేషన్ ఆయన ఫాలో అవుతున్నాం. సో నెక్స్ట్ జనరేషన్ అంటే ఒక ఇది అనేది అక్కడ ఏదైతే ఉందో, మనం ఆయన ఏ ఉద్దేశంతో అయితే అందరికీ రక్తం అనేది అందాలని ఆయన ఏదైతే తపన పడ్డారో ఆ తపనను మనం కంటిన్యూ చేస్తున్నాం. మన తర్వాత నెక్స్ట్ జనరేషన్ కూడా కంటిన్యూ చేయాలి, ఇది తర్వాత తరాలకు కూడా ఉపయోగపడాలి అనేది నా ఆలోచన సార్.
యా యా అలాగే సో మీరు బ్లడ్ డొనేట్ చేసినందుకు కూడా మీకైతే అప్రిషియేషన్ సర్టిఫికేట్ కానీ అన్ని ఇచ్చారు కదా, మరొకసారి చూపించండి.
So yes sir, yes sir,
yeah, super అండి. ఇప్పటి వరకు ఎన్నిసార్లు ఇచ్చారో తెలియదు కానీ కాకపోతే ఈ మీరు ఇచ్చిన బ్లడ్ ద్వారా కూడా ఎంతో మందికి ఉపయోగపడుతుందని చెప్పేసి, అది కూడా మరి అన్నయ్య చిరంజీవి గారి ఆయన అడుగుజాడల్లో ఆయన ఏ మాటలైతే చెప్పాడో మరి దాని తగ్గట్టు ముందుకెళ్తున్నందుకు super super.
yes sir, yes sir,
And the final question ఏంటంటే, Chiranjeevi గారి సెవెంటీయత్ బర్త్డే కాబట్టి మరి ఆయన దగ్గర నుంచి ఆయన సినిమాల్లోంచి వచ్చే అప్డేట్లో మీరు దేనికోసం వెయిట్ చేస్తున్నారు ఈగర్గా?
sir, సార్ ఈగర్గా అయితే ఫస్ట్ అయితే విశ్వంభర కోసం వెయిట్ చేస్తున్నాము.
విశ్వంబర కోసం.
ఇంకా ఎలాగో సంక్రాంతికి రఫాడేసేస్తాం, దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. సో దానికంటే ముందు ఓజీ సినిమా కోసం కూడా వెయిట్ చేస్తున్నాము. బట్ ఇప్పుడు ప్రస్తుతం మనకు ఓజీ అనేది నెక్స్ట్ తర్వాత పండగ విశ్వంభర కోసం, ఇంకా ఎల్లుండి కోసం ఫస్ట్ అయితే వెయిట్ చేస్తున్నాము.
ఆ తర్వాత పండగ కాకపోతే అంతకంటే ముందు అన్నయ్య పుట్టినరోజు ఉంది.
అది sir.
Okay madam, thank you thank you Srinivas గారు.
Thank you sir.
Yeah,
మీ అందరి తరపున, I team తరపున అన్నయ్య చిరంజీవి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. Thank you sir, thank you very much.
thank you thank you. Chiranjeevi గారి డెబ్బై పుట్టినరోజు సందర్భంగా బోల్డ్ ఎంతమంది ఫ్యాన్స్ కూడా వచ్చి ఇక్కడైతే బ్లడ్ డొనేట్ చేస్తూ ఉన్నారు. అందులో ఒకరు మనందరికీ బాగా తెలిసిన ఆర్టిస్ట్ దావుద్ బ్రో ఇక్కడ ఉన్నారు.
మెయిన్గా చెప్పాలంటే ఆయన ఆర్టిస్ట్ గారితో పాటు and die hard fan of Chiranjeevi garu. ఇప్పటివరకు ఎన్నిసార్లు బ్లడ్ ఇచ్చారో తెలియదు, ఏ రికార్డులు బ్రేక్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఆయనతో మాట్లాడదాం. Hi bro.
Hi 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 hi.
అన్నగారు పుట్టినరోజు అనేటప్పటికి తమ్ముళ్ళం మనం అందరం రెడీగా ఉంటాం కదా, అందులో డై హార్డ్ ఫ్యాన్గా మీరైతే ముందుంటున్నారు.
యా, ఖచ్చితంగా.
ఎన్నోసార్లు బ్లడ్ బ్లడ్ క్యాంప్కి వచ్చారు అండ్ బ్లడ్ ఇవ్వడం జరిగింది?
సార్, ఖచ్చితంగా ఇది అని అయితే కౌంట్ అయితే చేసుకోలేదు, కానీ అవసరంలో ఉన్న వాళ్లకు ఇచ్చాము. చిరంజీవి గారు బర్త్డే రోజు ఇచ్చాము. ప్రతి సందర్భాన్ని ప్రతి దాన్ని పురస్కరించుకొని ఆ అన్నయ్య ఏదైతే చెప్పారో రక్తదానం చేయండి, ప్రాణదాతలు కండి అన్నారో, ఆయన మాటకు ఆయన పిలుపుకు గౌరవాన్ని ఇచ్చి చాలాసార్లు ఇచ్చాను.
ఓకే, అండ్ సో ఈసారి సెవెంటీయత్ బర్త్డే, మరి ఎంత ఎక్సైటింగ్గా ఉన్నారు? అన్నయ్య బర్త్డే అనేటప్పటికి కొత్త మూవీ అప్డేట్స్ వస్తాయి, అదొక సంబరం అయితే, దాంతోపాటు అన్నయ్య పుట్టినరోజు అనేటప్పటికి మరొక సందర్భం.
యాక్చువల్గా ముస్లిమ్స్కు రంజాన్ పండగ, హిందువులకు సంక్రాంతి పండుగ, క్రిస్టియన్స్కు క్రిస్మస్ పండుగ. కానీ ప్రతి తెలుగు మాట్లాడేవాడికి చిరంజీవి గారి పుట్టినరోజు ఆగస్ట్ ఇరవై రెండు Chiranjeevi గారి పుట్టినరోజు అందరి పండుగ.
Yeah
అంటే కులాలకు మతాలకు అతీతంగా తెలుగు ప్రజలు చేసుకునే ఏకైక పండుగ మన Megastar Chiranjeevi గారి పుట్టినరోజు. చిరంజీవి గారి పుట్టినరోజు అంటే గత కొన్ని సంవత్సరాలుగా చిరంజీవి గారి జన్మదిన వారోత్సవాలు అని కొత్తగా చేసుకుంటున్నాం. ఒక టెన్ డేస్ బిఫోరే చిరంజీవి గారి బర్త్డే సెలబ్రేషన్స్, ఆ వైబ్రేషన్స్ అలా వస్తున్నాయి. ప్రతి అభిమాని కూడా తన శక్తి మేరకు తన సామర్థ్యం మేరకు సేవా కార్యక్రమాలు చేస్తూ చిరంజీవి గారు ఏదైతే సామాజిక బాధ్యత కలిగారో ఆ సామాజిక బాధ్యతను ఆయన వారసత్వంగా ప్రతి అభిమాని కొనసాగిస్తున్నారు. ఈ ఈ సామాజిక సేవలు చేసే ఒక పెద్ద వేదిక మన చిరంజీవి గారి పుట్టినరోజు, తెలుగు మాట్లాడే ప్రతి ఒక్కరి పండుగ.
Yeah, super bro. And మీ స్టైల్లో ఆ అన్నయ్యకి విషెస్ చెప్పేశారంటే,
అన్నయ్య ఎన్ని జన్మలైనా ఎన్ని యుగాలైనా మీరు మెగాస్టార్ చిరంజీవిగానే ఉండాలి, మేము మెగా అభిమానులుగానే ఉండాలి. మా ఆనందాలు, మా బాధలు, మా సంతోషాలు అన్నీ మీతోనే అన్నయ్య. మీరు నవ్వితే మేము నవ్వుతాం, మీరు బాధపడితే మేము బాధపడతాం. ఈ జన్మ జన్మల సంబంధం అంటారో, రక్త సంబంధం అంటారో, ఒక కల్ ఒక తల్లి కడుపున పుట్టకపోయినా అన్నదమ్ముల సంబంధం అంటారో తెలియదు, కానీ ఎన్ని జన్మలైనా మీరు చిరంజీవిగా ఉండాలి, మేము మీ అభిమానులుగా ఉండాలి. ఇదే కోరిక, వేరే కోరికే లేదు.
Thank you, thank you so much bro.
Thank you, thank you.
అందరి తరపు నుంచి కూడా మేమైతే చెప్తున్నా డై హార్డ్ ఫ్యాన్స్గా హ్యాపీ బర్త్డే అన్నయ్య.
హ్యాపీ బర్త్డే చిరంజీవి గారు, love you.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe
iDream. Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.